జగన్నాథరాజు గారు చెప్పినట్లుగా మూర్తిత్రయం పరికరాలుగా మనం అందరం చేయగలిగామంటే ఒక మనకు ఒక భాగ్యం. ఇప్పుడు మనం ఆలయంలో ప్రాణప్రతిష్ఠ చేసి మూర్తిత్రయాన్ని ఆహ్వానించిన తర్వాత వాళ్ళకి మనం అతిథి సత్కారం చేయాలి. అతిథి సత్కారమే కాదు, తల్లిదండ్రుల కన్నా అత్యంత ఆత్మీయత హృదయ కమలంలో తిష్ట వేసినటువంటి వాళ్ళు మూర్తిత్రయాన్ని మనం శ్రద్ధగా పూజించాలి, ఆరాధించుకోవాలి. అందువల్ల అందరం మనం కలిసి ఈ యొక్క ఈ రోజు నుంచి వాళ్ళు కేవలం ప్రతిమలు కాదు, ఫోటోల్లో బొమ్మలు కాదు, జీవం ఉన్నటువంటి దైవాలు. పిలిచిన పలికే దైవమా, నీలో నాలో నీవు నాలో ఉన్ననాడు నేను లేనయ్యా. వాళ్ళు పిలిచే పలికే దైవం. వాళ్ళు మనలే కావాలంటే మనం మనలో ఉండకూడదు, ఎవరు ఉండాలి? వాళ్ళు ఉండాలి. అటువంటి అవకాశం మనకు ఈ యొక్క ఆలయం ద్వారా మనకు సంప్రాప్తిస్తుంది. మనం అందరం యథాసాధ్యం వాళ్ళ వాళ్ళు హృదయపూర్వకంగా ముందుకు వచ్చి ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొన్నట్లుగానే ప్రతిరోజు ఉదయం సాయంత్రం జగన్నాథరాజు గారు చెప్పినట్లుగా ప్రతిరోజు ఉదయం పూజ, సాయంత్రం ఆరాధనకు ఉంటుంది. అందరూ తప్పక పాల్గొనండి. ఈ యొక్క అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. మీ అందరి యొక్క ఆధ్యాత్మిక విరాళాలను ఇక్కడ హుండీలో చేయండి. కేవలం డబ్బుతో కాదు, మీ యొక్క ఆధ్యాత్మిక జప ధ్యానాలే మీరు చేసేటువంటి ఆధ్యాత్మిక విరాళాలు. అదే మనకి ఇప్పుడు చాలా కావాలి. మీ అందరికీ మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు.